మాకు ఫారల్ గా గొప్ప ఆఫీస్ ఉంది లేదా ఒక ఐఏఎస్ ఆఫీసర్ లేకపోతే ఒక ఈరో మాకు మాకు చెప్తే మేము రాజీనామా చేశామని ల్యాంక్ లో రాశారు ఇది వాస్తవం ఇది వాస్తవం అని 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 చెప్తున్నాం దాన్ని ఎంక్వైరీ ఏంటి దాని ఎంక్వైరీ ఏంటి అది దాంతో పాటు ఒక విషయం సార్ అధ్యక్ష దాంతో మళ్ళీ మళ్ళీ మంత్రి గారు మళ్ళీ ఇంకోటి ఇంకోటి కోడికి తెలియని కాదు ఇది కాదు పద్నాలుగు నుంచి ఇది పంతొమ్మిది నుంచి కూడా వేస్తామా ఎస్ మాకే అభ్యర్థులు లేదు పద్దెనిమిది పద్నాలుగు నుంచి ఈ రాష్ట్రం ఏర్పాడే దగ్గర నుంచి ఈ రాష్ట్రం ఏర్పడే దగ్గర నుంచి ఏంటి తప్పే ఉంది నష్టమే మాకే లేదు అంత ప్రభుత్వం మీ దగ్గర మీ దగ్గర ఉంది కదా ఇన్ఫర్మేషన్ అంతా ఏంటి వాస్తవాలు ఏంటో ప్రజలు తెలిస్తే ప్రజలు చూస్తారు వింటారు నిజాలు తెలుసుకుంటారు వాస్తవాలు తెలుస్తాయి మా మేము మా తగ్గుడు ఆపాదిస్తుంది వాళ్ళు బెదిరించి చేశారనేది ప్లీజ్ ప్లీజ్ చెప్పనండి మన మీరే బిర్యానీ చెప్తారా అధ్యక్ష ప్లీజ్ ప్లీజ్ అధ్యక్ష నేను కూర్చోండి చంద్రశేఖర రెడ్డి గారు కూర్చోండి అయిపోయింది లేదా అధ్యక్ష నేను చెప్పింది అదే అధ్యక్ష అధ్యక్ష ఇంకా ముందుకు లేదు వెనకాల కూర్చోండి అయిపోయింది కోజాక మీరు చెప్పండి దీని మీద నుండి చెప్పండి లేదు కూర్చోండి

ఇవాళ జరిగిన డెలిబ్రేషన్ సార్ డెలిబ్రేషన్ తాలూకా రికార్డే దాన్ని అంతేగాని మళ్ళీ మీరు సార్ కాగితాలు ఒక్క నిమిషం మీరు రాజీనామా లేఖలు పట్టుకొచ్చారు ఉన్నాయా మీ దగ్గర కాపీ సార్ నా దగ్గర లేదు సార్ నేను తెప్పించుకోవాలి కదా డిపెండ్ లెక్నే గేట్ వన్ సెకండ్ ఒక్క నిమిషం బొత్స గారు లీడర్ ఆఫ్ అపోజిషన్ గారు లీడర్ ఆఫ్ అపోజిషన్ గారు లేఖలు మీ దగ్గర లేదంటున్నారు లేఖలు ఏదో ఉందని మీరు అంటున్నారు ఐ పుట్ ఇన్ ఫ్రంట్ ఆఫ్ ద చైర్మన్ చైర్మన్ టెక్ నో ప్రాబ్లం ఎంక్వైరీ ఎత్తేస్తారా వెయ్యి ఎవిడెన్స్ లేకుండా ఏమి లేకపోయినా కేసు ఏం కేసు కూర్చోండి కూర్చోండి మా నిరసని ఏదైతే గవర్నర్ గారి గవర్నర్ గారిని క్షమించి గవర్నర్ గారి ఆయన ఆయనతో ప్రసంగం ఇప్పించారు ఆయన శ్రమించి పాపం ఎంతో చేశారు వ్యక్తిగతంగా ఆయన మా ధన్యవాదాలు కానీ కానీ చెప్పిన వాస్తవ అవన్నీ కూడా దాంతో పాటు ఇక్కడ జరుగుతూనే ఈ పరిణామాలు చూసిన తర్వాత చెప్తుంది లేదు ముందే మాట్లాడతారు ప్రభుత్వం మాట్లాడతారు అధ్యక్ష మీకు చెప్తానే అధ్యక్ష నా స్పీచ్ ఒకసారి చేయండి

ఒకటే నేను క్లారిటీ ఇవ్వదలుచుకున్న విషయం నేను గౌరవ సభ్యులకి నేను గతంలో చెప్పాను వాళ్ళు వాకౌట్ చేస్తారు అని నేను చెప్పాను కరెక్ట్ గా అదే జరిగింది అధ్యక్ష సెషన్లు మారితే స్క్రిప్ట్ ఇస్ వన్ అండ్ ద సేమ్ అధ్యక్ష వాళ్ళు వస్తారు వెళ్తారు వస్తారు వెళ్తారు ఇదే జరుగుతుంది అధ్యక్ష అధ్యక్ష ఏం చెప్పాను ఆధారాలతో సహా ఇవ్వండి ఐ విల్ టేక్ యాక్షన్ ఎంక్వైరీ ఆర్డర్ ఇస్తాను నేను ఆదేశాలు జారీ చేస్తాను నా ఇచ్చాను ఏదో న్యూస్ పేపర్ క్లిప్పింగ్ తీసుకొచ్చి అది ఇస్తారంటే ఓకే చైర్మన్ గారికి ఇవ్వండి చైర్మన్ గారు మాకు చెప్తారు దీని విల్ టేక్ యాక్షన్ అని చెప్పాను ఎంక్వైరీ విచారణ రెండిట్లు ఏం కావాలా చేస్తారని చెప్పి పోతారు అన్న సేమ్ అంటే కొంతమంది తెలుగు అర్థం అవుతుంది కొంతమంది ఇంగ్లీష్ అర్థం అవుతుందన్నారు నేను క్లారిటీ ఇచ్చాను అధ్యక్ష ఇది కరెక్ట్ కాదు అధ్యక్ష ఇప్పుడు వాళ్ళు మాట్లాడాల్సింది మాట్లాడేసి వాళ్ళు సత్య దూరం అంటే తప్పనే అబద్ధమైన పదం వాడకూడదు అధ్యక్ష కౌన్సిల్ లో కానీ హౌస్ కానీ దూరం మాటలు చెప్పేసి వాకౌట్ చేస్తాం నిజంగానే చాలా చాలా బాధాకర అధ్యక్ష ఎందుకంటే వైస్ ఛాన్సలర్ డీటెయిల్స్ కూడా తెప్పించాను అధ్యక్ష గతంలో ఎవరు ఏం చేశారు మొత్తం ఐ వాంట్ టు డిస్కస్ ఇట్ అధ్యక్ష ఇప్పుడు ఈ రోజు